అది ఎల్లకాలం ఉండదు కదా.
హ్మ్.
రేపు పొద్దున వాళ్ళు ఇటువైపుకి ఓన్ చేసుకోవడం మిగించేశారు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే బలమైన కాపు వాయిస్ పవన్ కళ్యాణ్, అతను కాపు వాయిస్ అనే కంటే కూడా డిప్యూటీ సీఎం వాయిస్ వినిపిస్తున్నాడు.
హ్మ్. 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 అవును.
కాపుల్లో బలంగా ఇవాళ పబ్లిక్లో ఫోకస్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరంటే అంబటి రాంబాబులు, పేరు నానీలు, వీళ్ళే ఉన్నారు బలంగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మూడు పార్టీల్లో చెక్ చేసుకుంటే
అంటే వైసీపీ వ్యూహం కూడా అక్కడే అదే కనబడుతుంది. కాపుల్ని ఆయన ముందు పెట్టారు ఇప్పుడు. బొత్స సత్యనారాయణ కూడా ఒక రకంగా కాపుగానే చూడాలి.
అంతే, బొత్సే కదా, బొత్స కాపే ఆయన కూడా.
తూర్పు కాపు ఆయన. ఆ! ఆహా! కానీ బీసీ కోటా మళ్ళీ.
ఇది కాపులు అంటే మొత్తం మూడిట్లు అట్లా ఉన్నారు కదా.
కాపు. వీళ్ళిద్దరూ కూడా కాపే. పేరు నాని, అంబటి రాంబాబు. వీళ్ళు తప్ప ఇప్పుడు ఈ 6 నెలలు ఇంకెవరు అదే అంటే నడిపిస్తుందో లేదంటే jagan గారు వాళ్ళని ముందు పెట్టారో కాపుల బలం కావాలని, అది కూడా ఇక్కడ కాపు వ్యూహం నడుస్తుందని వైసీపీలో.
వైసీపీ నడిపిస్తుంది కాపులు అనాల, jagan లోపల ఉంటాయి అది నడిపిస్తుంది. అది అది అంటే బేసిక్గా ఒకటి ఈ ట్రిప్ చూస్తారు కాపులు, ఇక jagan పవన్ వెనకాలే ఉంటారు, ఇట్లా మారరు అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఈ కాపుని డిజోన్ చేసుకోవడం అనే దానికి వెళ్ళిపోతాడు jagan కూడా.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ప్రస్తుతానికి మొన్ననే దానికోసమే బీసీల వైపుకి వెళ్ళాడు అతను, కానీ కాపులను వదిలిపెట్టలా, కాపులను వదలకుండా బీసీల వైపు వెళ్ళాడు.
అవును. అవును. వదలలేదు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాపులు నెక్స్ట్ ట్రిప్ కూడా పవన్ కళ్యాణ్ వెనకాల ఉండేసి వీళ్ళని ఎవరిని కొట్టేశారనుకోండి, ఇక అతను కంప్లీట్గా ఇటు నుంచి వదిలేస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వదిలేసి అప్పుడు మిగతా కమ్యూనిటీలను కలుపుకెళ్ళే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్. తెలుగుదేశం పార్టీకి కూడా భవిష్యత్తులో కాపుల నుంచి ఏమైనా డేంజర్ బెల్స్ వస్తాయా? పదవులు ఇవ్వకపోతే.
పవన్ కళ్యాణ్ మీదనే డిపెండ్ అవ్వాలా లేదా అనేటటువంటిది తేల్చుకోలేకపోతున్నారు వాళ్ళు.
ప్రస్తుతం అయితే డిపెండ్ అయినట్టే ఉంది.
వాళ్ళ చేతుల్లో ఏం లేదు, వాళ్ళ చేతుల్లో ఏం లేదు ప్రజెంట్.
హ్మ్. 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 హ్మ్.
పవన్ని డిజోన్ చేసుకుంటే కాపుల్ని డిజోన్ చేసుకున్నట్టు ఉంటుంది.
అవును కదా! హ్మ్.
అలాగని పవన్ ఉండగా కాపుల్ని కనుక పోలరైజ్ చేస్తుంటే పవన్ ఒప్పుకోడు.
హ్మ్. హ్మ్.
అదేంటంటే పాపం దాన్ని ఏమంటారంటే కుర్తిలో పడ్డ ఎలక లాంటి పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్. అలాగని చెప్పి మిగిలిన కులాలను కూడా దూరం పెట్టలేరు.